ఇదిగో హనుమా ఇటు వినుమా, నీ దరి చేరితి దయగనుమా. ఇదిగో హనుమా ఇటు వినుమా, నీ దరి చేరితి దయగనుమా. అంజలి పుత్ర శ్రీ ఆంజనేయ ఆదరింపగా జగేలనయ్య. అంజలి పుత్ర శ్రీ ఆంజనేయ ఆదరింపగా జగేలనయ్య. దిక్కు తెలియక నీదరిని చేరి మ్రొక్కుచుంటిమి దయగనుమా. ఇదిగో హనుమా ఇటు వినుమా, నీదరి చేరితి దయగనుమా. మధురమైన నీదు నామము మహిమ కనుగొన్న వీరాంజనేయ. మధురమైన నీదు నామము మహిమ కనుగొన్న వీరాంజనేయ. కదలి రావా వరమూలియవా దీన మందారా దయగనుమా. దీన మందారా దయగనుమా. ఇదిగో హనుమా ఇటు వినుమా, నీ దరి చేరితి దయగనుమా. జానకి దేవి వేదన తీర్చి జాడ తెలిపిన వీరాంజనేయ. జానకి దేవి వేదన తీర్చి జాడ తెలిపిన వీరాంజనేయ. వానరులాలో ధీరుడవని నిను రామచంద్రుడు అనలేదా? రామచంద్రుడు అనలేదా? ఇదిగో హనుమా ఇటు వినుమా, నీ దరి చేరితి దయగనుమా. ఇదిగో హనుమా ఇటు వినుమా, నీ దరి చేరితి దయగనుమా, దయగనుమా.